జీవితంలో బాధపడలే, ఉద్యోగం రాకపోయినా కష్టపడి ఇద్దరు అక్కల పెళ్లి చేసిన తర్వాత నాది లవ్ మ్యారేజ్. భగవంతుడు నలుగురు పిల్లల్ని ఇచ్చిండు, ముగ్గురు కొడుకులు ఒక బిడ్డ. కాళ్ళు చేతులు ముక్కు మూతి చక్కగా ఇచ్చిండు. కష్టపడి పెంచుకున్నానయ్యా. నా అత్తగారి సొమ్ము పది రూపాయలు తెలియదు. నా భార్య అమాయకురాలు. She's the nice and nice lady, my missus my missus my missus. All the best Asia. నీకు నేను జీవితాంతం తోడుంటా. నేను చచ్చినాక భగవంతునిచ్చా. ముగ్గురు కొడుకులయ్యా. ఏ ఒక్కరు తీసుకుపోయి అమ్మ నాన్నని తీసుకుపోయి బుక్కడు అన్నం పెట్టారు. బిడ్డ ఇంట్లో ఉన్నాం, కూతురు ఇంట్లో. ఆ బాధ నాది వర్ణాతీతం. నా బిడ్డ nice and nice lady, house keeping work చేస్తుంది, పద్నాలుగు వేలు చేస్తుంది. ఆమెకి ఇద్దరు ఆడపిల్లలు ఒక బాబు. వాళ్ళ కోసం నా జీవితం ఇస్తా ఉన్నాక. That is the true. నా ముగ్గురు పిల్లల కోసం చంపడానికి చావడానికి ఎంచుకోబోను. That is the my promise. నా ముగ్గురు పిల్లల కోసం ఏం చేసినా, ఎంత కష్టపడి ఎంత డబ్బు వచ్చినా వాళ్ళ కోసమే బ్యాంకులు వేస్తా, వాళ్ళ కోసమే. నా బిడ్డ ఏమంటే దొరికినా నీ కడుపులో ఎందుకు పుట్టినా బాబు, ఇంటికి పెద్ద కొడుకు బిడ్డను ఏదైనా పండుగ వస్తే మనిషికి వెయ్యి రూపాయలు ఇచ్చినా ముగ్గురు మూడు వేలు. ఏ నా కొడుకు ఇయ్యాడు, ఇంకా వచ్చి అక్క దగ్గర అప్పు చేసిపోతారు. ఆమె ఇంట్లో ఉండి తిని తాగి పిల్లలను తీసుకొచ్చి ఆ బిడ్డను తిట్టిపోతారు. నా కొడుకులారా రే, జైల్లో పడితే కష్టపడి ముప్పై ముప్పై వేలు పడి పెట్టి లాయర్తో మాట్లాడి కాళ్ళు మొక్కి రిలీజ్ చేయించిందిరా. మీరు ఇంటికి రాండి దాని దగ్గరికి, నేను చెప్తా. నేను అక్కడనే ఉన్నా ఇప్పుడు. భయపడేస్తలేడు పెద్ద కొడుకు. కొట్టు నా కొడుకు, అరే నీ భార్యను వస్తాయి ఈ బస్తీకి కూర సరిపోతుంది, ఇట్లా ఉంటది గొడ్డులంటే గొడ్డు. నా శాపనతో నిన్ను పిల్లల్ని కనవు, బాయ్ ఓవర్. గొడ్డు ఇట్లా ఉంటది. క్వింటల్ ఇరవై కిలోలు కూకుంటే లేవరాదు, లేస్తే కూకోరాదు. భూమి మీద రెండు చేతులు పెట్టి లేస్తావే బోషిడి. నీ రా బిడ్డ ఇంటికి పూకు పలికేదానికి అదంతా పిచ్చ పిచ్చ దావే భోషిడి. ధైర్యం ఉంటే కాలా భాష కుర్చీ తాత. అవు బాబాయ్ మనసు కాలుతుంది. ఈవెంట్లు షూటింగ్లు అన్నీ చేసి లక్ష ఇరవై వేలు ఇచ్చిన నన్ను కొడతాడయ్యా. పువ్వు పలక తాగొచ్చి వాడిచ్చిన గిఫ్టే ఈడ దెబ్బ తగిలింది, స్టెప్స్ ఈ మూల తగిలి వాడిచ్చిన గిఫ్టే దగ్గుదమ్ము రోగం. నా కొడకను రారా ఇంటికి, నా భార్యని మెడ బిసికి చంపుతుంది, పుట్టలేదనుకొని. బాయ్.